సరే, ఇప్పుడు పరిశుద్ధ బైబిల్ గ్రంథము 66 గ్రంథాలుగా ఉంది. అయితే 66 గ్రంథాలుగా అసలు సమకూర్చిన వాళ్ళు ఎవరు? 66 గ్రంథాలని అలా సమకూర్చమని చెప్పిన వాళ్ళు ఎవరు? మొదటి. రెండవది ఏంటంటే, ఇంకా ఎన్నో గ్రంథాలను పక్కన పెట్టారు కదా 66 గ్రంథాలను సమకూర్చినప్పుడు. ఇప్పుడు బైబిల్లో ఒక మాట ఉంటుంది మత్తయి సువార్తలో, దేవుని యొక్క గ్రంథములో ఆయన మాటలకు ఒక సున్నా కానీ పొల్లు కానీ కలపొద్దు, తీసేయొద్దని ఉంది. అయితే మిగతా గ్రంథాలలో ఉన్నటువంటి పొల్లు సున్నాలు లెక్కలోకి రావా? కనుక బైబిల్కి ఆధారము అది ఒక నిజమైన గ్రంథం అని ఎలా చెప్పుకోవాలి?
<laughs> అది అంతా తా అంటే తూల రానటువంటి ఆధ్యాత్మిక నిరక్షరాస్యులు, స్పిరిచువల్లీ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. ఇప్పుడు బైబిల్ గ్రంథము ఎలా రూపొందింది అని అంటే దేవుడు ప్రవక్తల ద్వారా వ్రాయించాడు. అదొక పెద్ద సబ్జెక్టు. టూకీగా ఇప్పుడు నేను చెప్తాను. అసలు మొట్టమొదట రోమా 3వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, అట్లయితే యూదునికి కలిగిన ఆధిక్యమేమి అంటాడు కదా. రోమా 3:1. అట్లయితే
యూదునికి కలిగిన గొప్పతనమేమి, సున్నతి వలన ప్రయోజనమేమి? ప్రతి విషయమందును అధికమే. మొదటిది దేవోక్తులు యూదుల పరము చేయబడెను.
అది మొట్టమొదటిది, దేవోక్తులు యూదుల పరము చెయ్యబడెను. దేవుడు మానవ జాతికి దేవోక్తులను ఇవ్వాలనుకున్నప్పుడు అవి మనం మానవ జాతికి దేవుడు ఇవ్వటానికి సాధనంగా యూదు జాతిని దేవుడు వాడుకున్నాడు. అందులో మొట్టమొదట పంచకాండములు అనేవి యూదులకు ఇవ్వబడ్డాయి మోషే ప్రవక్త ద్వారా. ఈ పంచకాండములు మోషే రాసి యూదులకు ఇచ్చాడు, ఇశ్రాయేలీలకు ఇచ్చాడు. ఆయన సీనాయి కొండ మీదకి వెళ్ళడం, ఆ కొండ ఒక బొగ్గు గనక కాలినట్టుగా కొండంతా కూడా పర్వతం అంతా కూడా భగభగ మండుతున్నట్లుగా వాళ్ళు కళ్ళారా చూడడం. 40 దివారాత్రాలు ఆయన అక్కడ ఉన్నాడు. మళ్ళా దిగి వచ్చేసరికి వీళ్ళు ఒక దూడను చేసుకుని ఆరాధిస్తుంటే ఆ రాతి పలకలను మోషే పగలగొట్టి యెహోవా పక్షంగా ఉన్న వాళ్ళు ఎవరంటే లేవీయులు వచ్చారు. ఈ దుర్మార్గులను సంహరించమంటే అందులో 3000 మంది ఒక్క దినం చచ్చిపోయారు. మళ్ళీ ప్రాయశ్చిత్తం చేయడానికి రెండోసారి మళ్ళీ మోషే వెళ్ళాడు మండుతున్న కొండపైకి. మళ్ళీ ప్రాధేయపడి పశ్చాత్తాపపడి ప్రార్థన చేసి అక్కడ ఉండి దేవుని వలన తాను పొందుకున్న ప్రత్యక్షతలను హెబ్రీ భాషలో మోషే రాసి ఆ ఇశ్రాయేలు ప్రజలకు యెహోషువకు అప్పజెప్పేసి వెళ్ళాడు. ఇంత తతంగం జరిగింది. ఆయన ఈ ప్రత్యక్షతలు ఎక్కడ పొందాడంటే ఆ కాలుతున్న కొండ మీద పొందాడు. దానికి 25 లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు సాక్షులు. 25 లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు సాక్షులు. కనుక పంచకాండములు అనేవి ఎప్పుడు కూడా ప్రశ్నించబడలేదు. They are never questioned. ఇశ్రాయేలు ప్రజలు ఆ పంచకాండములు ఆథెంటిక్ అని ఎవడికి తెలుసు, ఎందుకు నమ్మాలని ఎవ్వరు అనే సాహసం చేయలేదు. కనుక universally accepted core of the scripture ఆ పంచకాండాలు. సో అది బైబిల్లోని మొదట 5 పుస్తకాలు. ఆ తర్వాత యెహోషువ చరిత్ర గ్రంథ రచన అయింది. ఆ తర్వాత న్యాయాధిపతుల కాలం ఆ చరిత్ర రాశారు. తర్వాత రాచరికం ఎప్పుడు మొదలైందంటే సౌలు దావీదు ద్వారా రాచరికం మొదలైంది. అది ఎట్లా వచ్చిందో అవన్నీ వాళ్ళు రాసుకున్నారు. రాసుకున్న తర్వాత దావీదు ప్రధానంగా కీర్తనల గ్రంథం, ఎక్కువ కీర్తనలు ఆయన రాశాడు. కొన్ని నెగ్లిజిబుల్లీ కొన్ని స్మాల్ నంబర్ ఆఫ్ సామ్స్ వేరే వాళ్ళు, సొలొమోను, కోరహు కుమారులు, ఆసాపు, హేమాను, ఏతాను వీళ్ళు రాశారు. సో అది BC 1000 years. ఆ తర్వాత మళ్ళీ ప్రవక్తలు యెషయా, యిర్మీయా, ఇలా పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు. మలాకి అంటే బిఫోర్ క్రైస్ట్ 400 ఏండ్ల వరకు లేఖనాల రచన అయిపోయింది. ఆ తర్వాత మలాకి తర్వాత యేసు ప్రభు దాకా ఉన్న 4 శతాబ్దాలలో మక్కబీయుల తిరుగుబాటు జరిగింది. అంటే మక్కబీయులు అంటే భక్తి కలిగిన ఒక యూదు కుటుంబము. మనం ఆయుధాలు ధరించి తిరుగుబాటు చేసి రోమా పరిపాలన నుంచి మనం విడుదల పొందాలి అని నమ్మి కొంతమంది నమ్మించి ఒక చిన్న సైనిక తిరుగుబాటు చేశారు. అది అణిచివేయబడింది. అది దేవుని చిత్తం కాదు. రోమా ప్రభుత్వం యొక్క శక్తిని వాళ్ళు తట్టుకోలేక అణిచివేయబడ్డారు. అయితే మక్కబియస్ 1 and 2 అనే పుస్తకాలు రాయబడ్డాయి. ఎస్డ్రాస్ అని, టోబిట్ అని, ఇలాగా కొన్ని ఆ ప్రవక్తలు లేని కాలములో భక్తిగల యూదు కుటుంబాలలో సంభవించినవి. దేవదూతలు రావడము, దర్శించడము, ఆపదలో దేవుని బిడ్డలను ఆదుకోవడం, ఇట్లాంటి కథలన్నీ ఉంటాయి. అయితే ఓల్డ్ టెస్టిమెంట్ క్యానన్ అంటారు, CANON. దాన్ని యూదు పండితులు ఆనాడే బిఫోర్ క్రైస్టే వాళ్ళు తయారు చేసుకున్నారు. అక్కడ డిస్ప్యూట్ ఏమీ లేదు. తీసేసిన వాటిని ఏవో మనం తీయలేదు, యూదులే తీసేసి వాటిని అపక్రిఫ, అప్రామాణికం అన్నారు. ఎందుకంటే అవి ఏవో నీతి కథలు ఏదో ఉన్నాయి తప్ప యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అనే అటువంటి మాటలు అందులో లేవు. కనుక అవి కరెక్ట్ కాదు అని చెప్పి వాటిని తీసి పారేశారు. ఓల్డ్ టెస్టిమెంట్ క్యానన్ ఆనాడే డిసైడ్ అయిపోయింది. ఇక న్యూ టెస్టిమెంట్ క్యానన్ ఒక ప్రాసెస్ బై AD 250 వరకు దాదాపుగా ప్రామాణిక గ్రంథాలు ఏవనేది దాదాపు ఫిక్స్ అయిపోయింది. పెద్దగా ఏమీ వాదోపవాదాలు జరగలేదు. అయితే పెద్దల సభలో మాత్రం కౌన్సిల్స్ చాలా జరిగినాయి క్యాననైజేషన్ కొరకు. ఇంటర్నెట్లో ఈజీగా న్యూ టెస్టిమెంట్ క్యానన్ ప్రాసెస్ అని కొడితే మీకు సెవరల్ పేజెస్ ఓపెన్ అవుతాయి. సో అట్లా అనేక దశలుగా జరుగుతూ ఆఖరికి కొన్ని వందల మంది పండితులు ఉపవాస ప్రార్థన చేసి కొత్త నిబంధన లేఖనాలలో, మరి ఇప్పుడు చలామణి అవుతున్న పుస్తకాలలో ఏవి నిజంగా లేఖనాలు, ఏది కాదు అంటే దానికి వాళ్ళన్నింటిని చదివి పరిశోధించి దీన్ని ఇది యోగ్యమైనదా కాదా అని నిర్ణయించడానికి, వడపోయటానికి కొన్ని మార్గదర్శక సూత్రాలు రాసుకున్నారు. మొట్టమొదటిది ఏంటంటే ఈ గ్రంథ రచయిత ప్రభువైన యేసును ముఖాముఖి చూచి, ఆయనతో సంచరించి, ఆయన చేసిన అద్భుతాలను చూసి, ఆయన మాటలు విన్నవాడై ఉండాలి. లేదా అలాగు యేసుతో ముఖాముఖి డైరెక్ట్గా సాహచర్యం కలిగిన వాడితోనైనా ఇతడు సహచరుడై ఉండాలి. తర్వాత ఇందులో రాయబడ్డటువంటి సంగతులు ముందు అంగీకరించబడినటువంటి, నిర్వివాదంగా అంగీకరించబడినటువంటి ఆ లేఖనాలకు ఇవి కాంట్రాస్ట్గా ఉండకూడదు. దేవుడు అవునని చెప్పి కాదన్నవాడు కాడు గనుక. తర్వాత ఫలానా రచయిత అపొస్తలుడైనటువంటి బర్నబా, పౌలు రాశారు అని వచ్చినటువంటి పత్రికలలో ఆ భాష పరిశీలిస్తే అసలు అది వాళ్ళ భాషే కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా గ్రంథాలు చదివిన వాళ్ళకు నా భాష ఎట్లాగుంటుందో తెలుసు కదా. అలాంటి భాష ఏదైనా రాసి ఇది ranjith ophir గ్రంథం అంటే ఇట్టే పట్టేస్తారు. ఇది ఓఫీర్ గారి భాష కానే కాదు. ఆయన ఎన్నో పుస్తకాలు రాశారు, అందులో భాష ఒక స్టాండర్డ్ ప్రకారం ఉంటుంది, ఇది కాదని రిజెక్ట్ చేస్తారు. అలాగా పౌలు పేరు మీద వచ్చినవి, బర్నబా పేరు మీద వచ్చినవి, పీటర్స్ గాస్పుల్ అన్నది అసలు ఆ పేరే తప్ప అసలు అక్కడ కంటెంట్ కానీ అక్కడ ఉన్నటువంటి భాష కానీ ఆ మనిషికి చెందింది కాదు అని వీళ్ళు దాదాపు 300 మంది భక్తులు నైసియా మహాసభ జరిగింది 463 AD. అప్పుడు ఈ పుస్తకాలను ఏరి పారేశారు. ఇప్పుడు ప్రశ్న, నా మాటలలో నుండి ఒక పొల్లైనా తీసివేయకూడదు, కలపకూడదు అనే మాట దేవుని మాటలుగా నిరూపించబడిన గ్రంథములో నుండి ఆ మాట అప్లై అవుతుంది. ఇప్పుడు ఏవైనా కొన్ని దేవుని మాటలు అని ప్రూఫ్ కావాలి. ప్రూవ్ అయిన తర్వాత ప్రార్థనాపూర్వకంగా నిరూపణలతో, తార్కికంగా, ఆధారాలతో నిరూపించబడాలి. నిరూపించబడిన తరువాత అప్పుడు దానికి ఆ మాట అన్వయించబడుతుంది.
అంటే పలికినప్పుడు దేవుడు అదే ఉద్దేశంతో పలికిండా? ఇప్పుడు మత్తయి రాస్తూ ఈ మాట చెప్పిండు.
అదే ఉద్దేశం. ఇప్పుడు దేవుని మాటలు అని అన్నిటిని ఎట్లాగంటాము మరి?
హ్మ్.
ఇప్పుడు నా మాటలు అన్నాడు, దేవుని మాటలు అని అన్నిటిని ఎలాగంటాము?
హ్మ్. హ్మ్.
దేవుని మాటలు అనేది ఈ గ్రంథానికి అన్వయించదగిన పేరా కాదా అని చూశారు.
హ్మ్.
చాలా నిశితమైన పరిశోధన జరిగింది.
హ్మ్.
ఆ యోనా గ్రంథం తీసిపారేయమన్నాడు ఒకడు.
హ్మ్.
అప్పుడు ప్రార్థన చేసి అందరూ ఆలోచించిన తర్వాత ఏమైందంటే, మన ప్రభువైన యేసు ప్రవక్త అయిన యోనా కాలమందు జరిగినట్లుగా జరుగుతుందని అన్నాడుగా.
అవును. ఆ సూచక్రియ తప్ప ఇంకో సూచక్రియ లేదు.
మరి యోనా అనేదే ఫిక్టిషియస్ క్యారెక్టర్ అయితే రక్షకుడు ఆ మాట ఎత్తడు కదా.
హ్మ్.
అలాగే దానియేలు గ్రంథం ఏంటంత అంత ఏదేదో దర్శనాలు, కళలు ఉంటూ 4 మృగాలు అవన్నీ ఏంటండి, అదంతా కూడా భూత కల్పనలు తీసిపారేయాలి అనుకున్నప్పుడు మరి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు అని యేసుప్రభువే ఎత్తి ఉటంకించాడు.
హ్మ్.
ప్రవక్త అయిన యిర్మీయాను గూర్చి మాట్లాడాడు. అలాగే మోషే లేఖనాలను గూర్చి ప్రభువు మాట్లాడాడు. ఇలాగా మరి యిర్మీయా గ్రంథాన్ని గూర్చి ప్రభు మాట్లాడితే యిర్మీయా ఏమో దానియేలును గూర్చి మాట్లాడాడు. ఇలాగ చేశారన్నమాట. కనుక కొన్ని నెలల పాటు ఏకీభవించి ఉపవాస ప్రార్థన చేసి చలామణిలో ఉన్నవన్నీ దేవోక్తులు కావు. దేవుడు పలికించిన దేవోక్తి అయితే అంతకుముందు దేవుడు పలికిన యిర్మీయా గ్రంథము, మోషే గ్రంథము, యెషయా గ్రంథము నుండి ఇది కాంట్రడిక్షన్ ఉండొద్దు.
హ్మ్. హ్మ్.
ఎందుకు? దేవుడు అవునని చెప్పి కాదని వాడు కాడు కదా.
హ్మ్.
కనుక అంతకు ముందున్న పూర్వ ప్రవక్తల లేఖనాలతో సంపూర్ణ అంగీకారంతో ఉన్న గ్రంథాలను మాత్రమే తీసుకున్నారు. ఇప్పుడు ఒక ఉదాహరణకు దేవుడు 6 దినములలో సృష్టి చేసి ఏడవ దినమున విశ్రమించాడని ఉంది ఆది కాండంలో. ఇప్పుడు ఏదైనా ఒక గ్రంథం ఉదాహరణకు చెప్తున్నా, దేవుడు 9 రోజులలో సృష్టి చేసి 10వ దినం విశ్రమించారని ఎవడైనా రాస్తే యాక్సెప్ట్ చేయరు. ఎట్లా చేస్తారు?
హ్మ్.
అప్పుడు మోషే అబద్ధికుడైపోతాడు. అట్లాంటివి అన్నమాట. ఇప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ 3 అనే నంబర్ కనపడుతుంది. ఎవడైనా ఉండి దేవుడు అనేవాడు ముగ్గురు వ్యక్తులు కాదు, ఆయన నలుగురు వ్యక్తులు కలిసినటువంటి ఒక వ్యక్తి, లేకుంటే ఐదుగురు అని అంటే దాన్ని తీసి అవతల పారేస్తారు. ఎందుకంటే చాలా స్పష్టంగా 3 3 3 అనే సంఖ్య కనబడుతుంది. అలాగా నిశితమైన పరిశోధన చేసి దేవోక్తులు అనే టైటిల్ ఏ లేఖనాలకు ఇవ్వడానికి ఏవి యోగ్యమైనవో వాటిని క్రోడీకరించి మిగతా వాటిని తీసేశారు. అప్పుడు మిగిలింది 66.
అంటే వాటిని మాత్రమే ప్రామాణికంగా తీసుకోవాలి. అక్షరం పొల్లు అనేది.
అంతే. దేవుని మాటలు అని నిరూపించబడిన వాటికి అందులో నుండి అక్షరం కానీ పొల్లు కానీ గతించదనేది మనం తీసుకోవాలి.
ఓకే. ఇప్పుడు 66 గ్రంథాలు, ఇప్పుడు బైబిల్ అంటే 66 గ్రంథాలని ఫైనల్ చేశారు. 66 గ్రంథాలని ఫైనల్ చేసిన తర్వాత గ్రంథం అంటే కనీసం కొన్ని పేజెస్ ఉండాలి అందులో. ఇప్పుడు యోహాను వ్రాసిన పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక చూస్తే అర పేజే ఉంది. వాళ్ళెవరో ఎవరికో రాసిన పత్రికలను తీసుకొచ్చి
అయ్యా, ఈ మధ్య ఒకడెవరో ఒక కుర్రోడు ఆ ఆర్గ్యుమెంట్ తీశాడు వాడు.
ఆ! ఆ!
ఇదంతా కూడా అజ్ఞానమే. ఇప్పుడు బైబిల్ గ్రంథము అనే దాన్నే ఒక గ్రంథం అని పిలుస్తున్నాం కదా.
ఆ! అవును.
ఇప్పుడు 66 గ్రంథములు అని అంటున్నారు.
హ్మ్.
అయితే ఇప్పుడు యోహాను రెండవ పత్రిక సగం పేజీ, మూడవ పత్రిక సగం పేజీ, యూదా పత్రిక ఒక పేజీ.
హ్మ్.
ఆ ఒక్క పేజీ ఉన్నది ఒక పత్రికని ఎందుకు పిలుస్తున్నారు?
హ్మ్.
సగం పేజీ ఉన్నది ఒక పత్రికని ఎట్లా పిలుస్తున్నారు?
ఒక ఒక గ్రంథము అని అంటున్నారు.
ఒక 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 గ్రంథం అంటున్నారు, సగం పేజీది ఒక గ్రంథం ఎట్లా అని దాని ఒక పెద్ద పాయింట్ కింద అతడు విమర్శిస్తారు.
దాన్ని. ఎట్లయితే? హ్మ్.
అసలు అది పాయింటే కాదు.
హ్మ్.
మేము ఆ పత్రికలు సగం పేజీ, ముప్పాతిక పేజీ, ఒక పేజీ ఉన్నవి అన్నీ కలిసే బైబిల్ ఒక గ్రంథమని ఏకవచనంతో సంబోధిస్తున్నాం తప్ప ఇది బైబిల్ గ్రంథములు అని మేము అనడం లేదుగా.
హ్మ్. హ్మ్.
బైబిల్ గ్రంథములు అనలేదు.
హ్మ్.
ఆ సగం పేజీ పత్రికలు ఒక పేజీ పత్రికలు కలిస్తేనే ఒక బైబిల్ గ్రంథము అయింది
హ్మ్. అంటే 66 గ్రంథాలు అని కూడా అంటున్నారు కదా!
అంటున్నాం. ఎందుకు అంటే ఒక హాఫ్ పేజీ నేను యూదా పత్రిక మీద నేను వ్యాఖ్యానం రాశాను.
హ్మ్. అవును.
దాదాపు 300 పోరాడండి అది.
ఆ! ఖురాన్.
దాదాపు 300 పేజీలు వచ్చింది అది.
ఆ!
మరి యూదా పత్రిక ఒక 300 పేజీలు రాసి నేను ఏమన్నానంటే, ఇంకా ఇటువంటివి ఒక 4-5 గ్రంథాలు దీని మీద రాయాలి, కనుక నేను గ్రంథ విస్తరణ భీతి చేత మానేస్తున్నాను, దేవుడు రాయమన్న మ్యాటర్ రాశానని చెప్పాను. అంటే అన్ని విషయాలు 300-400 1000 పేజీలలో వివరించదగిన విషయాలు ఒక్క పేజీలో పొందుపరచి దేవుడు రాయించాడు. బైబిల్ రాయబడి అద్భుతమైన విధానం అది. ఒక్కొక్క వచనము మీద ఒక గ్రంథం రాయొచ్చు. మన కంటికి కనిపించే అక్షరాలు ఒక అర పేజీ ఉండొచ్చు. అందులో భక్తుడికి పరిశోధకుడికి ఒక 1000 పేజీల మెటీరియల్ కనబడుతుంది. అందుకు ఆ సగం పేజీని కూడా మేము ఒక గ్రంథం అంటాం, ఎందుకంటే అక్కడ మాకు 1000 పేజీలు కనబడతాయి. రక్షణ లేనోడికి, మారు మనసు లేనోడికి, భ్రష్టులకు అక్కడ సగం పేజీ కనబడుతుంది. అభిషిక్తులకు ఆ సగం పేజీ వెనక 1000 పేజీల మ్యాటర్ కనబడుతుంది. నేను ఇప్పటికీ బాధపడుతున్నా, యూదా పత్రిక మీద నేను ఏంటబ్బా ఇంత చిన్న పుస్తకం రాశానని. ఒక్క పేజీ యూదా పత్రిక మీద 300 పేజీలు రాసి, ప్రభువా అన్ని ప్రణాళిక గ్రంథాలు ఇంగ్లీష్లోకి రాసిన తర్వాత నీ చిత్తమైతే మిగతాది కూడా రాస్తానని అడుగుతున్నా దేవుణ్ణి.
ఓకే.
కనుక నా దృష్టికి ఇప్పుడు అతని దృష్టికి ఏంటంటే యూదా ఒక పేజీ పత్రిక, నా దృష్టికి అది 1000 పేజీల గ్రంథం యూదా.
ఓకే.
దానికి మరి అభిషేకం ఉండాలి, తెరవబడిన మనోనేత్రాలు ఉండాలి కదా.
అవును. Okay. Okay sir.